అరవై డెబ్బై ఏళ్లకుండే పౌరస్థితి పౌరస్థితేనా? అరవై డెబ్బై ఏళ్లకుండే పౌరస్థితే పౌరస్థిత? శాశ్వత కాలం ఉండే పౌరస్థితి గురించి దేవుడు చెప్తున్నాడు. శాశ్వత కాలం ఉండే సిటిజన్షిప్ కోసం దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి మన ప్రభువైన యేసుక్రీస్తును రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాము. భూమి మీద ఉన్నంత కాలం, భూమి మీద ఉన్నంత కాలం క్రీస్తు కోసం కనిపెట్టండి అంటున్నాడు. ఎందుకు? మరణించిన తరువాత పరలోకానికి వెళ్ళిన యేసుక్రీస్తు మరలా రాబోతున్నాడు. ఎందుకు? నిన్ను నన్ను తీసుకువెళ్ళటానికి. మనల్ని తీసుకువెళతాడు. భూమి మీద తాత్కాలికమైన పౌరసత్వం ఆయా దేశాలలో కలిగి ఉన్న ప్రపంచ మానవులు యేసుక్రీస్తు వచ్చి పరలోకపు పౌరసత్వంలోనికి తీసుకువెళ్ళాలి అని కనిపెట్టమన్నాడు. ఇది మనకు అర్థమైందా? అర్థమైతే భూమి మీద ఇన్ని ప్రయాసలు, ఇన్ని ప్రాకులాట్లు ఎందుకు చెప్పండి? ఇది నిజమనుకుంటున్నాం, కలను నిజమనుకుంటున్నాం, మాయను నిజమనుకుంటున్నాం. ఇది కళ, మాయ. ఈ మాయలో ఎంతో కాలం మనం ఉండం, అర్ధాంతరంగా మాయమైపోతాం. మాయ నిజమనుకుంటుంది ప్రపంచ ప్రజలు ఏడు వందల కోట్ల మంది. మాయ నిజమనుకుంటున్నారు వాళ్ళు, మరోటంటూ ఏమీ లేదు, ఇదే నిజం అనుకుంటున్నారు వాళ్ళు. ఇది నిజం కాదు, మాయా. స్థిరమైనది ఒకటి ఉంది. మనము వచ్చిన వారం ఎలా వచ్చాం? తల్లులు తల్లిదండ్రుల గర్భాల నుండి. ఎలా పోతాం? వాళ్ళందరి చేతుల మీదే పోతాం. రావడం తెలుస్తుంది, పోవడం తెలుస్తుంది. ఏమండి? ఒకవేళ మనకు తెలియకపోవచ్చు, మన తల్లిదండ్రులు చెప్తారు నువ్వు ఇలా వచ్చావు నాయనా అని. మనం చచ్చిపోతే మనకు తెలిసిపోతుంది వెళ్ళిపోతున్నావు అనే సంగతి. మన వాళ్ళకి తెలిసిపోతుంది, మనవాడు వెళ్ళిపోయాడు, తీసుకెళ్ళి పాతేద్దామని. వస్తున్నాం పోతున్నాం కనుక, వస్తున్నాం పోతున్నాం అనే నిజం అర్థమైంది కనుక ఈ నేల నీది కాదు.
ఈ ప్రకృతిలో నువ్వు ఉండవు. వచ్చిపోయే నువ్వు ఎక్కడ నుండి వచ్చావో తెలుసా? ఎక్కడికి పోతావో నువ్వు తెలుసా? ఎందుకు వచ్చావో నీకు తెలుసా? ఇదేనండి ప్రపంచానికి అర్థం కాని మహాసంగతి. చిన్ననాటి నుండి నా జీవితాన్ని నా గుండెల్లో భయపెట్టేది, వణికించేది ఈ పదాలేనండి. ఎందుకు వచ్చాము, ఎందుకు వెళుతున్నాము, ఎందుకు బ్రతుకుతున్నాము? ఏదో ఉంది. ఈ రహస్యాన్ని ఛేదించకపోతే. చిన్నప్పటి నుంచి ఎన్నో సండే స్కూల్కి వెళ్ళాను, ఎంతోమంది బంగారు వాక్యాలు చెప్పారు, ఎన్నో బైబిల్ కథలు చెప్పారు, ఎన్నో ప్రసంగాలు విన్నాను. కానీ నాకు సమాధానం దొరకటం లేదండి. వచ్చాము వెళతామన్నదిలో సమాధానం దొరుకుతుంది, కానీ ఎందుకు వచ్చామన్న సమాధానం దొరకలేదండి. వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా వస్తాము పోతామన్నది మనకు అర్థమైపోతుంది, కానీ ఎందుకు మనం భూలోకానికి వచ్చాము? హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయం పదకొండులో క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము,
మహిమకు కీర్తి కలుగజేయవలెనని
క్రీస్తునందు ముందుగా పరలోకంలో నిరీక్షింపబడిన మనము భూమి మీదికి వచ్చిన తరువాత మనము తన మహిమ నిమిత్తము, మనము తన మహిమకు కీర్తి కలుగ చేయవలెనని. కన్న తండ్రి అయిన దేవుడు నిన్ను భూలోకానికి పంపిన తరువాత ఆయన గొప్పతనాన్ని, ఆయన కీర్తిని నువ్వేమైనా తెలియచేస్తున్నావా ఎవరికైనా? ఆలోచించండి. బైబిల్ మత గ్రంథము అని లోకం ఆడిపోస్తుంటే ఇది జ్ఞాన గ్రంథం అని చెప్పటానికి నువ్వేమైనా నేర్చుకున్నావా, వెళుతున్నావా? యేసు వ్యభిచారం వల్ల పుట్టాడు అని పవిత్ర జన్మకు కళంకాన్ని ఆపాదిస్తున్న ఈ ప్రపంచ మీడియాకు ఏమైనా బుద్ధి చెబుతున్నావా? ఎప్పుడు వస్తాడో అనుకొనని గడియలో ఆయన రాబోతున్నాడు, ప్రపంచం నాశనం కాబోతుందని అనుతున్న వేళల్లో రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటిన కాయపరిచి మాట్లాడుతున్న అబద్ధికును నోరు మూయిస్తున్నావా? ప్రపంచ శాస్త్రవేత్తలని క్రైస్తవులైన శాస్త్రవేత్తలు వీళ్ళంతా అధికులు ఎక్కువ మంది. ప్రపంచ శాస్త్రవేత్తల్లో ఒక జాన్ డాల్టన్ కానివ్వండి, ఒక జోసెఫ్ కే కానివ్వండి, ఒక జోసెఫ్ ప్రిస్ట్లీ కానివ్వండి, ఒక డార్విన్ కానివ్వండి, క్రిస్టియన్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాడండి వీడు కూడా. ఏమండి, సర్ ఐజక్ న్యూటన్ కానివ్వండి, ప్రపంచ శాస్త్రవేత్తలు చెప్పిన శాస్త్రాలన్నీ బైబిలులో నుండే బయటకు తీసి చెప్పారని ఎవడైనా చరిత్రలో బైబిల్ గొప్పతనాన్ని, దేవుని గొప్పతనాన్ని ఎవడైనా ప్రకటిస్తున్నాడండి? ప్రభువుని నమ్ముకో కడుపు నొప్పి పోద్ది, ప్రభువుని నమ్ముకో రోగం పోద్ది, ప్రభువుని నమ్ముకో గజ్జిపోద్ది, ఇయ్యే బోధ. ఏమండి, ఏదో పది మందిని కూడగొట్టుకుని ఒక చిన్న పాక వేసుకొని, లేదా చిన్న గదిలా కట్టుకొని, గుడి కట్టుకొని నాలుగు గోడల మధ్య భజన చేయటం అంటే దేవుణ్ణి కీర్తించటం. నీ కొడుకు ఈ లోకంలో ఏదైనా గొప్ప పురస్కారం వచ్చిందంటే పది మందితో వెళ్ళి చెప్పుకుంటావు నా కొడుక్కి ప్రైజ్ వచ్చిందని. నిన్ను పుట్టించిన, నిన్ను కన్నా నీ కన్న తండ్రిని గూర్చి ఎక్కడైనా గొప్పగా చెప్పుకుంటున్నావా? గొప్పగా నీ గురించి గొప్పగా చెప్పుకుంటావు, నీ భార్య గురించి గొప్పగా చెప్పుకుంటావు, నీ పిల్లల గురించి గొప్పగా చెప్పుకుంటావు, నీ ఆస్తుల గురించి గొప్పగా చెప్పుకుంటావు, నీ పేరు ప్రఖ్యాతుల గురించి గొప్పగా చెప్పుకుంటావు. కానీ నీ కన్న తండ్రిని గొప్ప చేసే పథకం పని ఏమైనా భూమి మీద చేయగలుగుతున్నావా? అదే రాశాడండి ఆయన. నిన్ను పుట్టించటంలో కారణం ఏంటో ఇక్కడ చూడండి, ఇక్కడ రాశాడు. ఇక్కడ ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగ చేయవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనలను ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యముగా మనల్ని ఏర్పరచుకున్నాడట. మనమే ఆయన ఆస్తట. ఆలోచించండి రా. దేవు దేవుని కోసం ఏం చేశావు? ఏం చేశావు? ఏం చేయలేదు. ఏదో టైం ఉంది కనుక పనులన్నీ అయిపోయిన తర్వాత జాగ్రత్తగా వచ్చి కూర్చున్నారు. అదే పగలపడితే వస్తారా మీరు? రారు. మీకు పనుంటే మీకు పనుంటే దేవుడి దగ్గరికి వస్తారా? మీకు పని లేకపోతే దేవుడి దగ్గరికి వస్తారు. ఏమండి, ఎన్నో ఆశలు పెట్టుకున్నాడండి ఆయన. భూమి మీద పుట్టించాడండి తన కుమారుణ్ణి. ఆయన పేరే మోజెస్, మోషే. పుట్టినప్పుడే చావబోయాడండి, చంపాలనుకుందండి ఆ ప్రభుత్వం. తల్లి తెలివితేటలతో, అక్క కాపలాతో ఏ కోట నుంచి అయితే మోషేను చంపాలని ఈజిప్టు కోట నుంచి ఆజ్ఞలు బయలుదేరాయో ఆ రాజకుమార్తె నైలు నది స్నానానికి వచ్చినప్పుడు మోషే జమ్ము తొట్టులో పెట్టబడి రాజకుమార్తెకు దొరికాడు. అలా మహాజ్ఞాన పండితుడయ్యాడు.
చివరిసారిగా తనకు ఒక సంగతి అర్థమైంది. తను ఈజిప్టియన్ కాదని, ఐగుప్తు దేశానికి చెందినవాడను కాదని, తను ఇజ్రాయేలు దేశానికి చెందినవాడనని, అబ్రహాము ఇస్సాకు యాకోబుల సంతతి నుండి వచ్చినవాడనని, తన సంతానమంతా యోసేపు కాలంలో ఈజిప్టుకి తిండి లేక వలస వస్తే నాలుగు వందల ముప్పై ఏళ్లు బానిసలుగా బ్రతుకుతున్నారని ఇస్రాయేలీలు చేసిన ప్రార్థనలు విన్న కన్న తండ్రి, ఆ కన్న తండ్రి మనసును నెరవేర్చటానికి పుట్టుకొచ్చిన ఈ కొడుకు మోషే, ఆయన దయా సంకల్పము, ఆయన నిత్య సంకల్పము చొప్పున ఫరో రాజు కుమార్తె నా కొడుకువి అని ఒప్పుకోమన్నా, నాయనా ఈజిప్టు సింహాసనాన్ని ఎక్కి ఈజిప్టు దేశాన్ని పరిపాలించిన ఆయన ఎందుకయ్యా ఈ ఇస్రాయేలీలతో ఇన్ని సంవత్సరాల ప్రయాణం చేసి ఎక్కడో మధ్యధరా సముద్రానికి తూర్పునున్న ఇశ్రాయేలు దేశానికి ఇన్ని లక్షల మంది ఇశ్రాయేలును తీసుకుని వెళతావు? ఇది నీది నీకు న్యాయమా? చావబోయే నిన్ను నా కోటలో నా హక్కున చేర్చుకుని పెంచి పెద్దవాణ్ణి చేసి ఈజిప్టు సకల విద్యలో నీకు నేను నేర్పిస్తే వెళ్ళిపోతానంటావా? ఇప్పుడు తల్లి రుణాన్ని తీర్చుకోవా నాయనా? అప్పుడు మోషే ఏమన్నాడో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు. మోషే పెద్దవాడైనప్పుడు, ఇరవై నాలుగో వచనం చూడండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము భూమి మీద పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి కారణ జన్ముడు, దేవుని స్వాస్థ్యం, భవిష్యత్తు ఎరిగినవాడు ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకున్నట్టుకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబోయే బహుమానము పరలోక పౌరసత్వం. పరలోక పౌరసత్వం కోసం ఈజిప్టు ధనాన్ని, అధికారాన్ని విడిచిపెట్టినట్టుగా బైబిల్లో రాయబడిందండి. అలాగే ఒక యేసు, అలాగే ఒక యేసు రాజుగా చెయ్యాలని యూదులందరూ యేసును రాజును చెయ్యాలని ఆశపడితే, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నవి, భూమి మీద తలవాల్చుకొనుటకు నాకు చోటు లేదు, ఎందుకంటే నేను ఇక్కడ ఉండటానికి ఇష్టపడటం లేదు కనుక.
నేను భూమి మీద స్థిరనివాసం ఏర్పాటు చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నా తండ్రి నాకు అప్పగించిన పనిని పూర్తి చేసిన తరువాత ఆయన కీర్తిని మహిమపరచాలని, ఆయన గొప్పదనాన్ని ప్రపంచ ప్రజలకు తెలియచేయాలని, ఒక తండ్రి అంటూ ప్రపంచానికి ఉన్నాడని, ఆ తండ్రే ప్రపంచాన్ని సృష్టించాడని, ఆ తండ్రే ప్రపంచంలోకి తన పిల్లల్ని పంపాడని, ఆ వచ్చిన పిల్లలు తండ్రి కోసం బ్రతకాలని నిజం చెప్పటానికి, సత్యం చెప్పటానికి ప్రపంచంలో ప్రప్రథమంగా వచ్చిన మొట్టమొదటి వ్యక్తి యేసుక్రీస్తు అండి. మీకోసం కలలు కంటున్నాడని, మీకోసం మీ తండ్రి ఎదురు చూస్తున్నాడని, నరులారా తిరిగి రండిని వ్రాయించాడని, తిరిగి రావాలని పిల్లలందరి కోసం పరలోకంలో కళ్ళు కాయలు చేసుకొని ఎదురు చూస్తున్న నీ కన్న తండ్రి కలలు పండించి త్వరగా రా అని దేవుడు పిలుస్తున్నాడే, ఎందుకర్రా భూమి మీద మీరు ఇలా ఉండిపోయారని చెప్పిన యేసు మాటలు ఆనాటి ప్రపంచం విందా? వినలేదు. ఈరోజు నా మాటలు వింటారా? వినరు. వినినా వినకపోయినా మనిషి మరణించే ముందు తెలుసుకోవలసిన పచ్చి నిజమిది. దేవుడు నిన్ను పంపాడు తన ఇష్టాన్ని నెరవేర్చటానికి. నువ్వు ఇక్కడికొచ్చావు నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవటానికి. తప్పు చేస్తుంది వ్యవస్థ, తప్పు చేస్తుంది నర సమాజం. చెప్పాలి, నువ్వు రావాలని నీ కోసం భూమి మీద ఎదురు చూశాడు తండ్రి, తన పనిని జరిగిస్తావని. అలా వచ్చిన వారు వారేం చేశారు? ఇలా వచ్చిన మనమేం చేశాం? ఎవరి కోసం వచ్చాం మనం ఈ లోకానికి? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవచనం చూడండి ప్రియులారా.
వాటి యందు మనం నడుచుకునవలెను.
ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదవచనం. దేవుడు మనలను ఏమి చేయటానికి భూమి మీదికి పంపాడో ఆ క్రియలు. ఏమండి, దేవుడు భూమి మీదకి నన్ను ఎందుకు పంపాడు? ఈ వాక్యం చదివే ముందు యేసుక్రీస్తు చెప్పిన మాట విందాం. ఎందుకు పంపాడు ఆయన్ని? ఎందుకు పంపాడు? యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము. నేనేమి కల్పితాలు మీకు చెప్పటం లేదండి, ఊహలు చెప్పటం లేదు, కథలు చెప్పటం లేదు. వేల సంవత్సరాలుగా దేవుడు రాయించిన తన మనస్సులోని ఎన్నో ఆశలేనండి బైబిల్ అంటే. అరవై ఆరు పుస్తకాలంటే. చూశారుగా, నా పిల్లల పిల్లల్ని పుస్తకాలన్నీ చెప్తున్నారు. ఏ ఫర్ యాపిల్ అనే పదం తీసేయమన్నాను, B for ball or bag తీసేయమన్నాను.
ఈ ఆల్ఫాబెటికల్గా అక్షరాలు ఎందుకున్నాయో ఈ సమాజం కడుపు కోసం రాసుకుంది వాటిని. వద్దు. Bible Open University India International పుట్టిన తర్వాత ప్రపంచంలో ఉన్న విశ్వవిద్యాలయాలన్నిటినీ మూసేయమంటున్నాను. అందుకే ఎక్కడికి వెళ్ళినా అదే మాట చెప్తాను. ఏమి నేర్పించారు మీ పిల్లలకి? ఏమి నేర్పించారు? పదిహేడవ అధ్యాయము యోహాను సువార్త నాలుగవ వచనం చూడండి. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఏమంటున్నాడో పదిహేడవ అధ్యాయం యోహాను సువార్త నాలుగు ఐదు వచనాలు. చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చాను. ఎక్కడ? భూమి మీద నెరవేర్చి నిన్ను మహిమపరిచాను అంటున్నాడు. చూడండి, నిన్ను మహిమపరిచాను. మానవ జన్మ, మానవ జన్మ అర్థం ఏంటో తెలుసండి? మానవ జన్మ పరమార్థం ఏంటో తెలుసండి? నిన్ను పంపిన నీ కన్న తండ్రి అయిన దేవుని ఇష్టాన్ని ప్రజలకు చెప్పి దేవునిని మహిమపరచాలి. ఇందాక మీరు యెషయా గ్రంథ ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పది పదకొండవ వచనంలో ఏం చదివారు? తన మహిమకు కీర్తి కలుగ చేయాలని, తండ్రి మహిమకు కీర్తి కలుగ చేయాలని మనల్ని ఎన్నో వందల కోట్ల ఏళ్ల క్రితం మనల్ని నియమించుకున్నాడు, ఏర్పరచుకున్నాడట ఆయన సంకల్పంలో. అదే మాట యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని తండ్రి. ఏమండి, చనిపోయే ముందు మీరు ఈ మాట చెప్పాలండి. చేసి చెప్పండి. చనిపోయే ముందు ఈ మాట మీరు చెప్పాలి. తండ్రి, తండ్రి, నిన్ను మహిమపరిచే పనులన్నీ చేశాను. ఎన్ని ఎన్ని పనులు చేసేటట? చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని కొన్నిటినే చేశానన్నాడా? అన్నిటినీ చేశానన్నాడా? అన్నిటినీ చేశాడు. ముప్పై మూడేళ్లలోనే తండ్రి అప్పగించిన ప్రతి పనిని జరిగిస్తే, ఈ మైదానంలో కూర్చున్న వారు పన్నెండేళ్ల పైబడిన తర్వాత, మైండ్ మెచ్యూర్ అయిన తర్వాత తండ్రి చిత్తాన్ని నెరవే అప్పటికే నెరవేర్చుకున్నవారుగా చచ్చే నాటికి తండ్రి ఇష్టాన్ని పూర్తిగా నెరవేర్చి చంప చావమన్నాడు ఆయన. పన్నెండు అవగానే మన పిల్లలు ఏం చదువులు చదివించాలి అని మీరు అనుకుంటున్నారండి. ఎంటెక్కి పంపుదామా, బీటెక్కి పంపుదామా, ఇంజనీరింగ్కి పంపుదామా, ఐపీఎస్కి పంపుదామా, ఐఏఎస్కి పంపుదామా అని మీరు అనుకుంటున్నారు కదా. ఏమండి, చాలామంది ఉన్నారండి అలాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు కోకొల్లలు ఉన్నారండి చదువుకొని. మరి తండ్రి పని ఎవరు చేస్తారండి? కోత విస్తారముగా ఉంది, పని వాళ్ళని పంపమని రెండు వేల సంవత్సరాలు నాడు ఆయన ప్రార్థన చేయమన్నాడండి యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడు.
ఏడు వందల కోట్ల పంట ఉందండి. ఇప్పుడు ఏడు వందల కోట్ల జనాన్ని కొయ్యాలండి. మీరు ఎప్పుడు కోస్తారండి? ఏడు వందల కోట్ల మంది ప్రపంచ జనాభా కోతకు వచ్చింది.